Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం శ్రీశైలం నుంచి ఖమ్మం వెళ్ళే service number eight six zero one T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ఖమ్మం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోమలపెంట, డిండి, కల్వకుర్తి, అమంగల్, హైదరాబాద్ ఎంజీబీఎస్, దిల్సుఖ్ నగర్, సూర్యాపేట మీదుగా ఖమ్మంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ డిండికి మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు, కల్వకుర్తికి సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు, అమంగల్కు సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకు, సూర్యాపేటకు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, ఖమ్మంకు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి ఖమ్మంకు సుమారుగా నాలుగు వందల తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి ఖమ్మంకు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల ఐదు నిమిషాలు. శ్రీశైలం నుంచి ఖమ్మంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఖమ్మం నుంచి శ్రీశైలం వెళ్ళే service number eight six double zero T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఖమ్మం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఖమ్మం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ సూర్యాపేటకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు, అమంగల్కు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలకు, కల్వకుర్తికి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, డిండికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, సున్నిపెంటకు ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు, శ్రీశైలంకు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఖమ్మం నుంచి శ్రీశైలంకు టోటల్ జర్నీ అవర్స్ పది గంటల యాభై నిమిషాలు. ఖమ్మం నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.